Hi friends, welcome back to my channel Gowthami Vlogs. ఈరోజు నేనైతే పాలతో కూర వండానండి. చాలా టేస్టీగా వచ్చింది. సో తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటే ఉల్లిపాయలు ఒక ఫోర్ ఫైవ్ తీసుకోండి, అలాగే నాలుగు పచ్చిమిరపకాయలు. ఫస్ట్ అయితే కళాయి పొయ్యి మీద పెట్టేసుకుందాం. అండ్ ఒక గ్లాస్ పాలకైతే ఒక నాలుగు ఉల్లిపాయల దాకా పడతాయండి. ఇది అయితే నాకు చాలా టేస్ట్ బాగా నచ్చింది. ముఖ్యంగా ఇది టేస్ట్ ఎలా ఉందంటే అచ్చం గుడ్డు పుట్టు ఉంటుంది కదా, ఎగ్ పుట్టి అంటారు కదా, సేమ్ అదే టేస్ట్ ఉంది. సో ఇంట్లో కాయగూరలు అవి లేని టైంలో ఈ ఈ కర్రీ వండుకుంటే చాలా ఫాస్ట్గా అయిపోతుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ముఖ్యంగా చపాతీల్లోకి చాలా బాగుంటుంది. సో ఒక త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోండి. మాది కొంచెం చిన్న స్పూన్ కాబట్టి నేను ఫోర్ వేసుకున్నాను. అండ్ మర్చిపోయానండి, పాలకూర అంటే ఆకుకూరల్లో పాలకూర కాదండోయ్, మిల్క్ కర్రీ, పాలు, పాలుతో కూర. సో ఫస్ట్ అయితే ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసేసుకున్నాం. అవి కొంచెం దూరగా వేగాలండి, కొంచెం బ్రౌనిష్ కలర్ వచ్చేదాకా వేగాలి. మీకు తెలిసిందే, ఉల్లిపాయలు అయితే వేగడం కోసం కొంచెం టైం పట్టేస్తుంది. కానీ ఒకటి, ఈ కర్రీ వండుతున్నప్పుడు నాకు మాత్రం చేతులు నొప్పి వచ్చాయి, అలా కలుపుతూనే ఉండాలి. సో ఒక టూ స్పూన్స్ అంటే అవి వేగడం కోసం సరిపడా సాల్ట్ అయితే వేసుకున్నాను. ఇది నేను మా మమ్మీ దగ్గర చూశానండి. మా అత్తగారికి కూడా వండి పెట్టాను, తనకి కూడా బాగా నచ్చింది. అండ్ పాలు ఇవైతే మావి, మేము ఆవు పాలు తెప్పించుకుంటామండి రెగ్యులర్గా. అండ్ ప్యాకెట్ పాలు కూడా వాడుకోవచ్చు, బట్ ఇది మాది స్వచ్ఛమైన ఆవు పాలు. సో వారానికే ఈ డబ్బా పూర్తిగా మీగడతో నిండిపోతుందండి. సో మేము వారం వారం నెయ్యి తయారు చేసుకుంటాం. ఇది కూడా మీకు ఎలా తయారు చేసుకోవాలి నెయ్యి అనేది ఒక రీల్లో చూపిస్తాను. అండ్ ప్రజెంట్ అయితే ఒక గ్లాస్లోకి పాలు తీసుకుందాం. పావు గ్లాస్ పాలు ఉంటుంది కదండి, పావు గ్లాసులు ఉంటాయి కదండి, దాంతో దాని నిండుగా తీసుకుంటే సరిపోతుంది పాలు. నలుగురికి ఈ పాలతో ఈ ఈ మాత్రం గ్లాస్ పాలతో వండే కూర కరెక్ట్గా సరిపోతుంది, ఇంకా మిగులు తగులు ఏముండదు. సో కొంచెం అయితే పసుపు వేసుకుందాం. సో బాగా కలుపుకుందామండి.
ఏదైనా ఈ ఉల్లిపాయలు అసలు మాట వినవండి బాబు. ఇవి కట్ చేసినప్పుడైతే కంట్లలో దార మామూలుగా రాలేదు నాకు. ఆఖరికి ఇవి వేపుతున్నప్పుడు కూడా నాకు కళ్ళలో వాటర్ వచ్చేది. సో ఒక టూ స్పూన్స్ వరకు కారం వేసుకోండి. అది మీరు ఎక్కువ కారం తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, మాకు ఈ మాత్రం సరిపోతుంది. ఇవైతే మినిమం ఒక బ్రౌనిష్ కలర్లో, మరీ అంత బ్రౌన్ అవసరం లేదు, నేను చూపిస్తానులేండి, ఈ మాత్రం చాలు. మొత్తం కూర అంతా నేను హైలోనే పెట్టి వండుతున్నాను. సో ఆ మాత్రం వేగిన తర్వాత ఒక ఆ గ్లాస్తో కొలుచుకున్నట్టుగా ఆ గ్లాస్ పాలు వేసేయడమే. సో కలుపుతూనే ఉండాలండి. ఒక మినిమం నాకు తెలిసి ఒక టెన్ మినిట్స్ పడుతుంది ఇది అవ్వడానికి. ఇది ఈ పాలు విరిగి కూర అవ్వడానికి మనకి minimum ten to fifteen minutes పడుతుంది. హైలో పెట్టుకున్నాను. కలుపుతూనే ఉండు కలుపుతూనే ఉండు అన్నట్టు కలుపుతూనే ఉండాలి. నేను ఒక చేత్తో మొబైల్ పట్టుకొని ఇంకో చేత్తో గరిటె కలుపుతున్నాను. సో నేనైతే చపాతీ కోసం రెడీ చేస్తున్నానండి ఇది. సో పాలు అయితే ఇలా వేడెక్కే మళ్ళీ కలపాలి. నాన్ వెజ్ ఏ రోజైతే మనం నాన్ వెజ్ తినకూడదని అనుకుంటామో ఆ టైంలో ఎగ్ ఫ్లేవర్ కనుక తినవాలి తినాలి అని అనిపిస్తే సో ఖచ్చితంగా ఈ వంట అనేది ట్రై చేయండి. నిజంగా చెప్తున్నాను, ఎగ్ పుట్టి తిన్న ఫీలింగ్ కలుగుతుంది. నాకైతే అలానే అనిపించింది. నేనైతే ఇది వండడం రెండోసారి. సో మీకు కూడా ఒకసారి చూపిద్దామని ప్రిపేర్ చేసి వీడియో తీసి మరీ చూపిస్తున్నాను. సో పాలు అయితే కొంచెం చిక్కబడ్డాయండి, బుడగలు వస్తున్నాయి బాగా. కానీ కలపాలండి, కలిపితే కింద అడుగు అంటకుండా ఉంటుంది. చూడండి, అలా అంత తిక్కుగా రావాలి. తిక్కుగా వచ్చింది అంటే ఇంకొక ఫైవ్ మినిట్స్లో కర్రీ రెడీ అయిపోతుంది.
నేనైతే మొదట్లో ప్లాంట్ వీడియోస్ అవి చేసేదాన్ని కదండి, ప్లాంటేషన్వి. కానీ అపార్ట్మెంట్ కదా, సో తీసేయమని చెప్పారు. సో మేడ పైన తీసేయాల్సి వచ్చింది ప్లాంట్స్ అన్నిటిని. చాలా బాధ అనిపించింది తీసేయమన్నప్పుడు. ఓకే అండి, ఫైనల్లీ అయితే రెడీ అయిపోయింది. ఇంకొంచెం ఆయిల్ బాగా పైకి వచ్చేలాగా అయి అవ్వాలి. అలా అయితే ఇంకా కూర రెడీ అయిపోయినట్టే. సో ఆల్మోస్ట్ అయితే రెడీ అయిపోయిందండి. ఇలాగే ముద్దగా ఉంటుంది, బట్ టేస్ట్ మాత్రం పుట్టి టేస్టే వస్తుంది. అదిగోండి ఆయిల్, నేను మరీ ఎక్కువ ఆయిల్ వేసుకోలేదు కదా, సో ఈ మాత్రం. ఒకవేళ బాగా ఆయిల్ ఇష్టమైన వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. లాస్ట్లో ఫైనల్ ఫినిషింగ్ టచ్ కొత్తిమీర వేసేసుకుందాం. ఇంకా అయిపోయినట్టే అండి, బంద్ చేసుకోవడమే. అయిపోయింది టేస్టీ టేస్టీ పాలకూర పాలు కూర చాలా టేస్ట్గా ఉందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి చపాతీకే కదా రెడీ చేసుకుంటున్నాను. సో మా పిల్లలకైతే దట్టంగా నెయ్యి వేసి మరీ కాలుస్తానండి. ఆయిల్ ఆయిల్ అది వాడను, జస్ట్ ఓన్లీ నెయ్యి లేదంటే బటర్ వేసి పిల్లలకి ఇస్తాను. సో ఫైనల్గా చపాతీ కూడా రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి పాలకూరని మేకింగ్ చేసుకొని కామెంట్స్ పెట్టండి. Thanks for watching.
అయిపోయిందా చపాతి?
మా బాబు చూడండి.
అయిపోయిందా చపాతి? టేస్ట్ ఎలా ఉంది?
బాగుంది.
బాగుందా? వేదమ్మ టేస్ట్ ఎలా ఉంది? నా వైపు చూసి చెప్పు. నిజంగా బాగుందా? సూపరా? చెప్పు, సూపరా కాదా?
సూపర్
ఇటువైపు చూసి చెప్పు.
సూపర్
ఇలా తంబు చూపించు, తంబు చూపించు.
super super super.
అదే తినేయడం కాదు, ఎలా ఉందో చెప్పాలి.
చాలా బాగుంది.
ఇలాగా.
సూపర్.
Thank you.